ఇది చూడండి, గ్రీన్ కో అక్రమాలు పవన్ కళ్యాణ్కు కనిపించలేదా? ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నారు, అన్ని విషయాలు ఆయన మాట్లాడుతున్నారు, that's well and good.
I found this on the web.
కానీ అదే సమయంలో ఆయన హైపర్ యాక్టివ్గా ఉండటము, కొన్నిసార్లు ఆయన ఏం మాట్లాడినా వ్యూహాత్మకమని ఆయన అనుయాయులు బయలుదేరటం, ఇదంతా ఒకటి, దాంట్లో దీర్ఘకాల రాజకీయ ప్రభావం. కానీ అన్ని సందర్భాల్లో ఆయన వాస్తవాలకు వెళ్తున్నారా? గ్రీన్ కో కంపెనీ గురించి అసలు ఇంత పెద్దది ఇంత తొందరగా పూర్తి అవ్వడం చాలా గొప్ప విషయం, అది ఇదని ఆయన మొన్న మాట్లాడారు. సో ఇది మా జగన్కు మద్దతు, మా జగన్ను బలపరచడని వైసీపీ వాళ్ళు, వాళ్ళ పత్రిక మీడియా ఉప్పొంగిపోయాయి. కానీ వాస్తవం ఏంటి? రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన కేవలం గ్రీన్ కో కంపెనీ బాగోగులు చూడడానికి వచ్చినట్లుగా ఉందని, భూములు కోల్పోయిన రైతుల సమస్యలు పట్టించుకోవడానికి వచ్చినట్లుగా లేదని సిపిఎం నాయకుడు కె ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. పెన్నాపురం రైతులకు, గుమ్మితం తండా గిరిజనులకు గ్రీన్ కో కంపెనీ చేసిన మోసం, అక్రమాలు కనిపించలేదా అని ప్రశ్నించారు. సో అక్కడ ఒక సమావేశం తర్వాత ఆయన చెప్తూ, ఉప ముఖ్యమంత్రి పర్యటన ఆద్యంతం గ్రీన్ కో కంపెనీ కోసమే అన్నట్లుగా సాగిందని, గ్రీన్ కో కంపెనీ నిర్మిస్తున్న విద్యుత్ ప్రాజెక్టులో భూములు కోల్పోయిన రైతులు, గిరిజనుల సమస్యలను పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. ఆయన పర్యటన గ్రీన్ కో కోసమేనా? గ్రీన్ కో కంపెనీ 2.50 2.5 లక్షల కోట్లు పెట్టుబడి పెడుతోందని, ఇప్పటికే 12,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారని, మరో 50,000 మందికి పరోక్షంగా ఉద్యోగాలు దొరుకుతాయని పవన్ కళ్యాణ్కి ప్రకటించారు. కానీ గ్రీన్ కో కంపెనీ ఉద్యోగాలు ఎవరికి ఇచ్చిందో చెప్పాలి అని ప్రభాకర్ రెడ్డి ఇక్కడ అడుగుతున్నాడు. అక్కడికి వెళ్ళి పర్యటించి మరి అని అడుగుతున్నారు. పెన్నాపురంలో 1500 మంది జనాభా ఉంటే పట్టుమని 150 మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. గుమ్మితం తండాలో 500 జనాభా ఉంటే 70 మందికి కూడా ఉపాధి చూపలేదని తెలిపారు. పెన్నాపురం గుమ్మిడి తండా రైతులకు జీవనోపాధిగా ఉన్న దాదాపు మొత్తం భూములన్నింటినీ గ్రీన్ కో కంపెనీ విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణానికి తీసుకున్నారని, రైతులకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం న్యాయంగా ఇవ్వాల్సిన పరిహారం భూమి లేని పేదలకు పునరావాసం అమలు చేయలేదన్నారు. ఆ భూసేకరణ చట్టం అమలు అవుతుందా లేదా అని పరిశీలించే బాధ్యత పవన్ కళ్యాణ్కు లేదా అని ప్రశ్నించారు. ఇదే ఇక్కడ ముఖ్యమైనది. అది గ్రీన్ కో కంపెనీ ఆధ్వర్యంలో వాళ్ళ గొప్పతనం అది చేస్తుంది, ఇది చెప్పడానికి ఆయన ఇచ్చిన ప్రాధాన్యత. బహుశా ఆ విషయంలో ఆయనకు జగన్ ప్రభుత్వానికి, జగన్కు అప్పుడున్న జగన్ ప్రభుత్వ వైఖరికి పెద్ద తేడా లేనట్టుంది. అందుకే ఆయన పూర్తిగా బలపరిచారు. దాన్ని వాళ్ళు గొప్ప చెప్పుకున్నారు. ఈ సమయంలో ఆయన ఏమన్నారు అంటే, ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి. చిన్న చిన్న సమస్యల వేల ఎకరాల భూములు పోయే గ్రామాల్లో రైతులు ఉద్యోగాలు లేక భూములు లేక వాళ్ళు ఏమైపోతారు? రెండవది, పర్యావరణం మీద దీని ప్రభావం ఏంటి? కొద్దిగా భూమి ఏదైనా ఉంటే అటవీ భూమి కావాలంటే కూడా తీసుకోవచ్చు, కేంద్రంతో మాట్లాడాలి. అంటే మొత్తము ఆయన మాట్లాడిందంతా గ్రీన్ కో కోణంలో ఉంది తప్ప ప్రజల కోణంలో లేదు అన్నది చాలా బలంగా కనిపిస్తుంది. పైగా ఇది ఒక విధంగా వైసీపీ కూడా సంతోషం కలిగించే పరిణామం అయింది. గతంలో కూడా ఒకటి రెండు కార్పొరేట్ ఇనిషియేటివ్స్ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు వస్తే పవన్ కళ్యాణ్ వాటికి చాలా ఎక్కువ రెస్పాన్స్ ఇచ్చేసి అయిపోయింది. అది ఆయన ఉత్సాహం, అత్యుత్సాహం కావచ్చు, వాళ్ళతో ఆయనకున్న సంబంధాలు కావచ్చు. కానీ ఇక్కడ సమతుల్యత, బ్యాలెన్స్ తప్పుతుంది అంటే అభిప్రాయం మటుకు స్పష్టంగా ఉంది. ఇంకోటి ఏమో రైతుల తరఫున గిరిజనుల తరఫున నిలబడకుండా కార్పొరేట్లకు ఈయన మద్దతు ఎందుకు? వాళ్ళు ఎలాగో వాళ్ళకే అన్ని వనరులు ఉంటాయి, కావాల్సిన మద్దతు ప్రజలకు.